Hi friends, welcome back to our channel. Friends, ఇంతకుముందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అయితే 2024 రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇందులో నవరత్నాలు, ఇంతకుముందు మనకి స్కీమ్స్ ఏమున్నాయో అవన్నీ మళ్ళీ పెడుతూ దాని తర్వాత కొత్త పథకాలు ఏం అమలు చేస్తున్నారో పూర్తి వివరాలతో ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. నవరత్నాలు పథకాలు కొనసాగిస్తూనే ఇందులో కొన్ని కొత్తగా యాడ్ చేశారండి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. నవరత్నాల్లో పాతవి ఇచ్చే స్కీమ్స్కి అమౌంట్ని కూడా ఇందులో పెంచడం అయితే జరిగింది.
ఫస్ట్ వచ్చేప్పటికి వైఎస్ఆర్ చేయూత.
అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి.
మనకి గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 75,000 రూపాయలు అయితే ఇచ్చారండి 4 సంవత్సరాల్లోకి. అయితే ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ని 1,50,000 రూపాయల వరకు అయితే పెంచారండి. సో 75,000 నుంచి 1,50,000 రూపాయలు అయితే ఈ అమౌంట్ అయితే పెంచారు వైఎస్ఆర్ చేయూత అమౌంట్. సో మొత్తం కండిషన్స్ అండ్ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ పాతవి అయితే వర్తిస్తాయి. తర్వాత వైఎస్ఆర్ కాపు నేస్తం, ఇది గతంలో 60,000 రూపాయల వరకు ఇచ్చారండి 4 విడతల్లో. ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ని 60,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయల వరకు అయితే పెంచడం అయితే జరిగిందండి. వైఎస్ఆర్ కాపు నేస్తం 4 విడతల్లో ఇప్పుడు 1,20,000 రూపాయలు అయితే ఈ అమౌంట్ అయితే ఇస్తారండి. సేమ్ కండిషన్స్ అయితే వర్తిస్తాయి. వైఎస్ఆర్ చేయూత అమౌంట్ పెంచారు. తర్వాత వైఎస్ఆర్ కాపు నేస్తం కూడా మహిళలకైతే పెంచడం అయితే జరిగింది. నెక్స్ట్ పథకం వచ్చేప్పటికి జగనన్న అమ్మఒడండి. ఇది మనకి గతంలో 15,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఒక 2,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు కదా. మొత్తం 13,000 రూపాయలకు తల్లుల ఖాతాలు అయితే వేసేవాళ్ళు. జగనన్న అమ్మఒడి కింద ఇప్పుడు 15,000 రూపాయల నుంచి 17,000 రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. అంటే 2,000 రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్ కోసం, తర్వాతనేమో 15,000 రూపాయలేమో తల్లుల ఖాతాలు అయితే జమ చేస్తారు. అయితే 75% అటెండెన్స్ అనేది పాత పద్ధతిలోనే ఇప్పుడు కూడా ఉంటుందండి. కంపల్సరీగా 75% అటెండెన్స్ అనేది ఉండాలి. ఇదండి. దాని తర్వాత వైఎస్ఆర్ ఆసరా కింద మనకి 3 లక్షల వరకు ఇంతకుముందు సున్నా వడ్డీ ఉండేది కదండి.
ఇప్పుడు సేమ్ వైఎస్ఆర్ ఆసరా అనేది కొనసాగుతుంది. అంటే వైఎస్ఆర్ ఆసరా 3 లక్షల మీద ఉన్న 3 లక్షల మీద మనకు సున్నా వడ్డీ అయితే ఇస్తారండి. 5 సంవత్సరాల వరకు అయితే ఇది కొనసాగుతుంది. దాని తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా 5 సంవత్సరాలు అయితే కొనసాగుతుందండి. ఇది సేమ్ మనకి ఆల్రెడీ ఇస్తున్నారు కదా, ఇదే వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కింద మనకి 5 సంవత్సరాల వరకు సేమ్ ఇదే పాతదే కొనసాగుతుందండి. ఏమైతే కండిషన్స్ ఉన్నాయో పాతవే వర్తిస్తాయన్నమాట. అంటే 10వ తరగతి అనేది ఉత్తీర్ణత కంపల్సరీ అనమాట. దాని తర్వాత వైఎస్ఆర్ పెన్షన్ కానుక అండి. ఈ పెన్షన్ కానుక అనేది మనకి 2 విడతల్లో 500 రూపాయలు అయితే పెంచుతామని చెప్పారు. అంటే 3,500 రూపాయలు అయితే చేస్తారంట. ఇప్పటి వరకు మనకి 66 లక్షల మందికి ఇస్తున్నారండి. సంవత్సరానికి పెన్షన్ కోసం గవర్నమెంట్ 24,000 కోట్లు అయితే ఖర్చు పెడుతుంది. అయితే ఈ 2 విడతల్లో అమౌంట్ పెంచుతారని చెప్పారు కదా, 3,500 వరకు. అది ఎలా అంటే డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. జనవరి 2028న 250 రూపాయలు, జనవరి 2029లో 250 రూపాయలు అయితే పెంపు అయితే చేస్తారు. మొత్తంగా 3,500 వరకు అయితే పెన్షన్ పెంపు అయితే చేస్తున్నారు.
ఈ యొక్క పెన్షన్ కార్యక్రమంలో దివ్యాంగులకి ఎంతవరకు ఇస్తున్నారో పెన్షన్ పెంపుదల గురించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ లేదు. తర్వాత అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వ్యవసాయ రంగానికి సంబంధించింది. అంటే వైఎస్ఆర్ రైతు భరోసా మనకి గతంలో 13,500 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు ఆ అమౌంట్ 16,000 రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. ఇది 5 సంవత్సరాలకు అయితే ఇస్తారు. మరో 80,000 మంది 80,000 రూపాయలు పెరిగినట్టు అనమాట. అంటే 53 లక్షల రైతులకు లబ్ధి అయితే చేకూరుతుంది. వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఈ యొక్క 16,000 రూపాయలు ఎలా ఇస్తారో కూడా చెప్తున్నారండి. అంటే పంట వేసే సమయంలో 8,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. తర్వాత రైతులు పండించినటువంటి వరిని కటింగ్ చేసే సమయంలో 4,000 రూపాయలు, తర్వాత సంక్రాంతికి మరొక 4,000 రూపాయలు, ఇలా సంవత్సరానికి చొప్పున 16,000 రూపాయలు అయితే రైతు అకౌంట్లో డైరెక్ట్గా వీళ్ళు డిపాజిట్ చేస్తామని చెప్పి చెప్తున్నారండి. సో వైఎస్ఆర్ రైతు భరోసా 13,500 రూపాయల నుంచి 16,000 రూపాయల వరకు పెంచడం అయితే జరిగింది. ఎవరైతే వాహనమిత్ర లబ్ధి పొందారో వాళ్ళు కూడా గుడ్ న్యూస్ అనండి. వాళ్ళకు కూడా అమౌంట్ అయితే పెంచారు. గతంలో మనకి 50,000 రూపాయల వరకు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆ అమౌంట్ని లక్ష రూపాయల వరకు అయితే తీసుకెళ్తున్నారు. అంటే 50,000 రూపాయల నుంచి లక్ష వరకు అనమాట. సంవత్సరానికి వీళ్ళకి 5 సంవత్సరాలు కలిపి వీళ్ళకి 1,00,000 రూపాయల అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు. తర్వాత వీళ్ళు ప్రమాదవశాత్తు ఎవరైనా మరణించినట్లయితే వీళ్ళకి బీమా కింద 10 లక్షల వరకు అయితే ఇస్తారండి. ఈ ఆటో, ట్యాక్సీ, లారీ కొనుగోలు చేసే కోసం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటే కనుక ఇక మీదట వీళ్ళ 3 లక్షల వరకు వాటిపై 6% వడ్డీ మాత్రమే ఇస్తారు. అంటే 6% అంటే 50 పైసలు, అర్ధ రూపాయి వరకు వడ్డీ పే చేసుకోవచ్చు. మిగతా వడ్డీని గవర్నమెంట్ అయితే భరిస్తుందండి. ఇదైతే కొత్తగా తీసుకొచ్చారు దీంట్లో.
వాహనమిత్రలో ఇంకొక కొత్తగా తీసుకొచ్చిన వాళ్ళు ఏంటంటే లారీ టిప్పర్ అయితే ఎవరైతే సొంత వాహనాలు కలిగి నడుపుకుంటున్నారో వాళ్ళకు కూడా లారీకి టిప్పర్ కూడా ఈ సంవత్సరం నుంచి వాళ్ళకి వర్తిస్తుందన్నమాట. ఇదే అమౌంట్ అనేది 1,00,000 రూపాయల వరకు 5 సంవత్సరాలకైతే ఇస్తారు.
జగనన్న తోడండి. జగనన్న తోడు అనేది చిరు వ్యాపారులకు, అంటే చిన్న చిన్న వ్యాపారులు చేసుకున్న వాళ్ళకి మనకి గతంలో 10,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు కదా. ఆ 10,000 రూపాయలకి వడ్డీ అనేది గవర్నమెంట్ భరించేది కదా. అదే అమౌంట్ని మనం 10,000 రూపాయల అమౌంట్ని వాళ్ళు అనుకున్న టైంలో కట్టేసినట్లయితే మనకు 13,000 రూపాయల వరకు ఇచ్చేవాళ్ళు. ఆ అమౌంట్ని ఇప్పుడు పెంచారనమాట. 10,000 రూపాయల అమౌంట్ ఇప్పుడు 15,000 రూపాయల వరకు మనకు రుణం అయితే ఇస్తారు. దీనికి సంబంధించిన వడ్డీ అనేది గవర్నమెంట్ పే చేసుకుంటుంది. 15,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు అయితే మీకు అమౌంట్ అయితే ఇస్తారనమాట జగనన్న తోడు కింద. ఓకేనండి. ఈ జగనన్న తోడు కింద దాదాపుగా 16 లక్షల మందికి అయితే లబ్ధి అయితే చేకూరుతుంది. కొత్తగా ఇప్పుడు మనకి వైఎస్ఆర్ జీవన బీమా అని చెప్పి మనకి స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ అమెజాన్లో డెలివరీ బాయ్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఒక చిన్న పథకం అయితే తీసుకొచ్చింది. అంటే వీళ్ళకి ఏమైనా ప్రమాదవశాత్తు మరణించినట్లయితే వీళ్ళకి 5 లక్షల రూపాయల వరకు బీమా అనేది ఇవ్వడానికి గవర్నమెంట్ అయితే ముందుకొచ్చిందండి. ఇది కొత్తగా తీసుకొచ్చిందనమాట.
ఈ యొక్క పథకం. ఇంకా లా నేస్తం అనేది కూడా అలాగే కొనసాగుతుందండి. తర్వాత వైఎస్ఆర్ బీమా కూడా అలాగే కొనసాగుతుంది. అంటే వైఎస్ఆర్ బీమా ద్వారా ఆత్మహత్య చేసుకున్న రైతులకు 7 లక్షల రూపాయలు అదే కొనసాగుతుంది. తర్వాత మత్స్యకారులకు 50,000 రూపాయల నుంచి లక్ష వరకు అయితే వీళ్ళకి పెంచడం అయితే జరిగిందండి. చేనేత కార్మికులు ఉన్నారు కదండి, వాళ్ళకి 1,20,000 అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని 1,20,000 నుంచి దాన్ని పెంచడం అయితే జరిగిందండి. 2,40,000 రూపాయల వరకు ఇది కొనసాగుతుంది అనమాట. ఆరోగ్యశ్రీ అనేది అది కొనసాగుతుంది. ప్రీవియస్లో ఉన్నటువంటి ప్రతి స్కీమ్ నవరత్నాలు కొనసాగుతాయండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటిల్లో మాత్రం నేను చెప్పినట్టు వాటిల్లో మాత్రమే అమౌంట్ అయితే పెంచారండి. ఇంకా పూర్తి వివరాలకైతే మనకి మేనిఫెస్టోకి సంబంధించిన ఆ కాపీ అనేది మనం డౌన్లోడ్ అవైలబుల్లో ఉంటుందంట. మనం డౌన్లోడ్ అయితే చేసుకుని ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. నేను ఈ వీటిలో ఇంకా డీప్గా అయితే చెప్తానండి. ఒక్కొక్క స్కీమ్ను ఇంకా డీప్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. పేదలందరికీ ఇంటి స్థలాలు, ఇళ్ళు అనేది సేమ్ అయ్యే కొనసాగుతాయండి. అంటే 31 లక్షలకి ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. ఇందులో 22 లక్షల ఇల్లు నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ వ్యవసాయ రంగానికి అయితే కొంచెం మంచిదే అని చెప్పి చెప్పాలండి. మంచిగానే పెంచడం అయితే జరిగింది. ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళ దళితులకు ప్రత్యేకంగా పంచాయతీలు అయితే ఏర్పాటు చేయనున్నారండి. అంటే మొత్తం జనాభాలో 50% దళితులు ఉంటే కనుక దళితుల జనాభా 500 పైగా ఉన్న చోట ఉన్న ఆవాసాలకు ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే తీసుకొచ్చిందండి. ఇదైతే కొత్త పథకం అనమాట. ఇది ఒక మంచి బెనిఫిటే. అంటే మొత్తం జనాభాలో 50% దళితులు ఉండి దళితుల జనాభా 500 పైగా ఉన్నట్లయితే ఆ ఆవాసాలకు ఒక పంచాయతీగా ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క పథకంలో కూడా తీసుకొచ్చారు.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఏమన్నా మీకు ఇంకా తెలియాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.